చేయాలి, అదెంత పనిలే. మూడు నాలుగు, 2 రోజులు ఉంది పండుగ, 2 రోజులే. నేను తలుచుకుంటే నేను మధ్యాహ్నం చేసి పడేస్తా. అదే అదే చెప్తున్నా కదా, మీకెందుకు, నేను రెడీ చేస్తా. ఇబ్బంది లేదు. సరే సరే, రా రా, మాట్లాడదాం రా.
నమస్తే అయ్యా.
నమస్తే నమస్తే.
అబ్బా.
ఏం తోసి?
లే, ఒక వినాయకుడిని చేయాలా, పండగ దగ్గరకు వచ్చే కదా.
అవు, అదే అదే, ఇంకా రేపు మళ్ళా.
బిజీ ఉన్నట్లున్నావు. ఎన్ని చేస్తావు ఇప్పటికి?
సుమారుగా చేసిన, మస్తు చేసిన లెక్క.
ఏం లే, మాదైతే ఈసారి ఈ సంవత్సరం కొంచెం వెరైటీ చేయాలనుకుంటున్నాం.
అవునా?
ఒరిజినల్.
ఒరిజినల్. చేద్దాంలే, అదెంత పని?
ఒరిజినల్.
ఒరిజినలే.
అట్లా కాదు. మనిషి సేమ్ అట్లే ఉంటాడు, పొట్ట గిట్ట హైటు.
ఓహో.
ఆ మనిషికి నువ్వు చెవులు తొండం సెట్ చేయాలా.
అంతే.
చేస్తావా?
ఓ ఎస్.
పక్కా?
పక్కా.
ఎందుకంటే అన్ని దేవుళ్ళ దగ్గర పోతే గిన ఈ స్వామి మాట్లాడాడు కదా.
అవును, మాట్లాడు.
మా స్వామి మాట్లాడతాడు.
మళ్ళీ మాట్లాడతాడు మళ్ళా.
బాగుంటది కదా. తింటాడు, మాట్లాడతాడు.
వెరైటీగా ఉంటది.
మళ్ళీ జనమంతా, ఊరు జనమంతా మా వినాయకుని చూసేకే రావాలా.
ఈ చెవులు, ఏమి తొండం.
రెండు సెట్ చేస్తావా? పిలుచుకుని వస్తున్నా పోయి.
అదే.
ఎన్ని రోజులు చేస్తావు? ఇంకా 3 రోజులే ఉంది కదా.
రేపు లేదు, ఎల్లుండి.
ఇచ్చేస్తావా?
పండుగ.
పిలుచుకుని వస్తున్నా?
రేపు రాత్రి లోపల ఇస్తాయా?
వినాయకుడిని?
రేపు రాత్రి లోపల తయారు చేసి ఇస్తా. తోలుకొని రా, తీసుకొని రా.
తీసుకుని ఇప్పుడు వస్తా ఇంకా.
పిలుచుకొని రెడీ.
రెడీగా ఉన్నాడా మనిషి? 3 రోజులు ఇంకా ఎక్కడ, 12 రోజులు నువ్వు ఎక్కడ ఊరి పనికి, ఊరికి గీరికి ఎక్కడ తిరగొద్దని చెప్పినా.
ఓ, చెప్పు.
నువ్వు తొండం రెడీ చేస్తే మేము పోయి మంట మమ్మల్ని పెడతాం.
9 దినాలు కూర్చోవాల్సి వస్తుంది.
అది 12, 15 రోజులు కూడా కూర్చుంటాడు.
కూర్చుంటాడా?
పెడితే.
కూర్చుంటాడా?
అట్లే మనిషి కదప్పా.
అవులే, అవులే, కరెక్టేలే.
కొంచెం గోసి గీసి మేము ఆడ కట్టించుకుంటాము.
తయారు చేస్తాలే.
మాకే నువ్వు వద్దు. నాకు కావాల్సింది చెవులు, తొండమే.
చెవులు తొండమే.
మాట్లాడతాడు కాబట్టి బాగుంటదని.
సరే, సరే.
యా, అన్ని వినాయకులు మాట్లాడరు కదా.
తొండం పెట్టాలా?
చెవులు పెట్టాలా?
రెండు చెవులు పెట్టాలా?
పోయేస్తున్నా, మరి పిలుచుకుని వస్తున్నా?
రెండు చెవులు పెట్టాలా?
పిలుచుకుని వస్తున్నా?
పిలుచుకురాపో, పిలుచుకురాపో.
పోయేస్తా.
పిలుచుకురాపో.
దా, ఈ స్వామి చూడప్పా, వినాయకుడు. కూర్చో స్వామి. ఎట్లున్నాడు?
బ్రహ్మాండంగా ఉన్నాడు.
నీకు ఈ పొట్ట గిట్ట రెడీగా, ఆల్రెడీ రెడీగా ఉంది పొట్ట. ఏమి? ఇంకా ఏం లేదు, తొండము చెవులు పెట్టాలి చూడు.
పెడతా, అదెంత పని? అదెంత పని?
నువ్వు తొందరగా అయిపోగొట్టు మళ్ళీ. ఎందుకంటే ఇక్కడి నుంచి మెరవని ఇంకా.
మెరవని ఇక్కడ పోయిరాపో, పోయిరాపో.
పోయేస్తావా? ఏం భయపడొద్దు ఇంకా, అంత స్వామి చూసుకుంటాడులే. స్వామి, నీకు ఒక 5,000 ఎక్స్ట్రా ఇస్తాను.
ఇయ్యాలి మళ్ళా.
మనిషికి ఫుడ్ గిడ్డు పెట్టు, బాగా భారీ తింటాడు మనిషి.
ఓ ఎస్. ఓ ఎస్.
ఇప్పుడయ్యా, ఇప్పుడు కాదు.
నువ్వు పోయిరాపో.
నేను పోయేస్తా. ఏం కొలతలు తీసుకో మళ్ళీ.
తీసుకుంటా, తీసుకుంటా.
కొలతలు గిలతలు ఎట్లెట్లా ఏం కథ?
ఏంది తువాలు పెడతావా?
కాదా, కొలత, కొలత.
అదే, అదే మళ్ళీ. షవులు గీవులు చూసుకో బాగా. కొలత. పోయేసినా మళ్ళీ. బాగుందిలే, పొట్టలకేమైంది? పెయింటింగ్ ఒకటే కొట్టేసాయి అంతే.
అంతే, అంతే, అంతే. సరిపోతుందిలే.
పోయేసినా మళ్ళీ.
మళ్ళీ ఎట్లా లెక్క?
నేను ఫోన్ పే చేస్తాలే.
మంచిది,
ఫస్ట్ మంచిది. వినాయకుని రెడీ చెయ్యి.
దినం మధ్యాహ్నం చేస్తా నీకు ఎందుకు?
దినం మధ్యాహ్నం కాదప్ప, 3 రోజులే ఉండేది.
రేపు రాత్రికంతా నీకు అంటే ముట్టిస్తా.
ఆ? ఏం మాట్లాడాడు అతని? మాటలు రావు.
మాట్లాడకూడదు మళ్ళా, మాట్లాడితే కుదరదు కదా.
మళ్ళీ. నేను పోయేస్తాను, పోయేస్తా. ఏం చేయొద్దు, ఆ మనిషిని కొట్టే గుట్టేవు రప్పని. పెడతా అంటలే, పెడతాడు దండిగా. మందా? ఏ, తాగకూడదు. నువ్వు వినాయకుడు అప్పా. నీ మనిషి గల. అదే, అదే. కాదు. నువ్వు మళ్ళీ నువ్వు వేస్తుంటావు అప్పుడప్పుడు.
నేను వేస్తా ఆయనకి.
నువ్వు వేయకూడదు అట్లా.
నేను వేస్తాను, తయారు చేస్తా ఆయనకి, ఆయనకి.
అట్లా చెప్పు, నువ్వు వేస్తానంటే.
ఆయనకి
ఆ మనిషి అడుగుతాడు. కోపం ఎక్కువ చూడి మనిషికి, కొట్టని కొట్టేని.
ఆహా.
అతనికి నొప్పి కాకుండా చెయ్యి.
చేస్తా, చేస్తా.
నువ్వు మళ్ళీ ఏమైనా గెలికినావంటే రప్పని పడతాయి మళ్ళీ.
లేదు, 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 లేదులే.
దేవాలయం కట్టుకుంటావు. కొడతా చూడు ఆ మనిషి. చూడు ఎట్టున్నాడు చూడు, భారీగా ఉన్నాడు. నేను పోయేస్తా. ఊరికే కూర్చో.
పోయిరా, పోయిరా.
ఏం చేయలే. వస్తాడు తొందరగా. ఏమి?
తొందరగా.
జాగ్రత్తపా.
సరే.
విగ్రహం చూడు, జాగ్రత్త. మళ్ళీ ఏమన్నా డ్యామేజ్ చేసావు?
లేదు, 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 లే.
అప్పుడప్పుడు.
లేదు.
ముట్టదు, కొడతాడు అతని.
లేదు, లేదు, అంతే, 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 లే.
ఏమన్నా లైట్‌కి టచ్ చెయ్యి.
సరే, చూసుకో.
పోయేస్తా.
పోయిరా, పోయిరా పో. ఏమి? అన్నమా? ఏ, ఇప్పుడే ఇంత తొందర పడితే ఎట్లయ్యా? ఈ పొద్దు రేపంతా కూర్చోవాలా తయారు చేయాలంటే? ఆ? నా మర్యాద పోతుంది, నేనే తాగను. ఏ? ఓ, బాగా చెప్పినావే, నా సిగ్గు పోతుంది. ఏ, ఊకుండు. చేస్తానులే, అన్నీ వస్తాయిలే, ఊకుండు. ఉండు, కొంచెం ఉండు, కొంచెం ఉండు, కొంచెం ఉండు. చేస్తాలే, అన్నీ చేస్తాలే, ఉండు. చేస్తా, ఉండు. ఓ, ఏమయ్యా? ఓ, లేవా, లే. ఏం ఇట్లా పండుకుంటే ఎట్టా నేను తయారు చేసేది? లే, లే, కూర్చో, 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 నీ పాస్ కూడా. ఓ, ఒక్క గంట గంట చేస్తుండవు. ఏయ్. అబ్బా, ఇట్లా కానైతే నేను చేయలేను, నా చేత కాదైనా. కొంచెం ఓపిక పట్టుకొస్తే అన్నీ వస్తాయి నీకు, అన్నీ పెడతా. తిండి పెడతాము, మందు పెడతాము అని ఇస్తాం. కొంచెం ఓపిక పట్టుకో. ఆ? అబ్బా.
ఏం బా స్వామి, అయిపోయిందా?
ఆ, అయిపోయింది, అయిపోయింది.
బాబా, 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 ఏం చేసినావు కదనా? కాదు స్వామి, ఆ?
ఏమనుకోడు? మన పేరు కదా.
చెవులు కరెక్ట్ పెట్టినావు.
కరెక్ట్.
తొండం కూడా కరెక్ట్ పెట్టినావు.
మొత్తం రెడీ.
కాదు, ఏం పొట్ట తగ్గింది?
కొంచెం తిండి ఎక్కువ పెడితే దొడ్డికి కూర్చుంటున్నాడు. కొంచెం
కాదబ్బా, మాకి ఆడ పెడితే కొంచెం కొంచెం పొట్ట బయటకు వచ్చింది అనుకో, భలే ఉంటుండే ఇంకా.
వస్తుంది, వస్తుంది ఇంకా. వస్తుందిలే.
ఈ తొండం పైకి కిందికి పోతుందా?
ఆ, పోతుంది, పోతుంది.
బాబా, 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 ఏమన్నా ఇట్లా సెట్ చేసినా? లే, ఇప్పుడు మనకి ఎట్లా అంటే గిన, మా ఊర్లో ఎవరు ఇంకా వినాయకులు ఇంతమంది వచ్చినా గానీ మా టెంట్ దగ్గరికి రావాలా, మా ఏరియాకే రావాలా, చూసేకి.
రావాలా, రావాలా.
ఇట్లా వినాయకుడు ఎప్పుడు చేయలేదు కదా నువ్వు?
చేయలే, ఎప్పుడు చేయలే.
First time.
First time.
ఇటు ఆశీర్వాదం కూడా ఇస్తాడు ఇప్పుడు, భయం లేదు. సరే.
అన్ని ఉన్నాయి.
ఏం ఇట్ట ఇట్ట అంటాడబ్బా?
అన్ని పెట్టినా.
ఆ, తలకాయ ఊపుతాడు. ఎవరైనా కోరికలు కోరుకునేకి వస్తారు.
ఇటు అంటారు ఇట్లా.
వినాయక, నాకు ఈ రోజు ఉద్యోగం కావాలంటే చూడరా.
అట్లా పెట్టినా మళ్ళా.
ఏం, నువ్వేం పెట్టిందప్పా? నువ్వు పెట్టింది రెండు చెవులు తొండమే.
అది నేను అట్లా పెట్టించినా లేదా?
మనిషే నేను పెట్టినా. కాదు. అది తిలకం రుద్దాలా, చేయికి ఈడ చక్రం వేయాలా?
మట్టి వినాయకుని లాగా ఉంటాడు. అవి కలర్లు పెట్టకూడదు.
న్యాచురలా?
ఆ, న్యాచురల్.
ఇంకా న్యాచురల్ అయితే న్యాచురల్ లెక్క ఉండాలి.
అందరు లైక్ చేస్తారు.
ఏం లేదు, ఇంకా ఆభరణాలు అవన్నీ తెచ్చి పెట్టినాము, గోసి గీసి అంతా.
అయితే కడదాంలే, మీరు కట్టుకోండి.
మేము కట్టుకుంటాం, నువ్వేం కడతావులే కానీ.
పూజ చేసి కట్టుకోండి.
కాదు. గడ్డం కొంచెం మీసాలు తీసేసింటే బాగుంటుండే.
మీసాలు ఉండాలా?
వినాయకుడు ఉంటాయప్పా?
వెరైటీగా ఉంటది ఇది.
అట్లనా?
ఆ, మళ్ళా.
కాదు, కోపం గీపం వస్తే మీసాలు తిప్పితే కష్టమాడా?
తిప్పుతాడు కూడా, టైం వస్తే తిప్పుతాడు.
పూజ రోజు. చూడదా? బాగున్నాడబ్బా. చూడు, ఇట్లా ఎవరైనా వచ్చిండనుకో, స్వామి అంటే కూడా ఇట్లా అంటాడా మనిషి.
హై క్లాస్ ఉంది.
దా, అబ్బా, ఇంత బాగా సార్.
అట్లా సెట్ చేసిన.
నువ్వు ఏం, నువ్వు పలాతులే నువ్వు. నువ్వు పిలుచుకోపోతున్నా వినాయకుడిని?
Yes, yes.
ఎంత బిల్లు?
నువ్వు 5000 అంటివి కదా.
భోజనానికి లేదు.
ఆ.
చూసి అడుగు. ఏం నువ్వు పెట్టింది చెవులు తొండమే కదా.
చూసి పో నువ్వే.
ఏం 10,000 ఇస్తాలే.
ఆ, సరే పో, కానిపో, కానిపో.
ఫస్ట్ ఎట్లా మళ్ళీ ఈ మనిషిని తీసుకోపోవాలంటే అందరు చూస్తారే. ఏదో కవర్ గివర్ ఏదో కప్పుకొని పోదామని.
ఇది తెస్తాలే కవరు.
కవర్ యాడ తెస్తావులే, కాదులే, నువ్వు మళ్ళీ లేట్ అవుతుంది, నేను పిలుచుకోపోతాను.
సరే. పిలుచుకపో.
నువ్వు రేపు అట్లా వచ్చినాక ఇచ్చిపోతాలే.
సరే, సరే పో, సరే.
ఏం చెవులు గివులు ఊడిపోవు కదా?
ఏం ఊడిపోవు.
నువ్వు మళ్ళీ రావాలి చూడు.
చక్కగా పట్టుకొని పో.
చక్కగా.
తెలుసుకుపోయి
బాగా స్వామి, సేమ్ వినాయకుడు లెక్క ఉన్నాడు చూడప్పా ఈ మనిషి.
కూర్చోబెట్టి పూజ చేపి.
మళ్ళీ.